మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో Ram Charan Ram Charan లాంటి నటుడు వరుస సినిమాలు చేస్తున్నాడు. ఇక ప్రస్తుతం game changer cinema Game Changer movie చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో సూపర్ సక్సెస్ ని అందుకొని ఎలాగైనా సరే బాక్సాఫీస్ వద్ద తన పంజా దెబ్బను రుచి చూపించాలని చూస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు డైరెక్షన్ లో మరొక సినిమా చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇక అలాగే ఆర్సీ సెవెంటీన్ గా మరోసారి Sukumar Sukumar తో జతకట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇప్పటికే వీళ్ల కాంబినేషన్ లో Rangasalam సినిమా వచ్చింది. ఇక ఇప్పుడు Rangasalam కి సీక్వెల్ గా మరొక సినిమా చేయాలనే ప్లాన్ లో వీళ్ళిద్దరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పుడు సీక్వెల్స్ సినిమాల పరంపర కొనసాగుతున్న సమయంలో ఈ సినిమా మీద మంచి బజ్ అయితే ఉంది. ఇప్పటికే Sukumar Pushpa రెండు Pushpa రెండు సినిమాతో సీక్వెల్ ని తీస్తున్నప్పటికీ మరోసారి Rangasalam సీక్వెల్ ని తీయడానికి స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే Sukumar వరుసగా సీక్వెల్స్ పైన దృష్టి పెట్టడం పట్ల అతని అభిమానులు గాని తెలుగు సినిమా ప్రేక్షకులు గాని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే Rangasalam సినిమా మాత్రం మంచి హై ఫీల్ ఇచ్చింది కాబట్టి ఆ సినిమాలో చిట్టి బాబు పాత్ర కూడా బాగా హైలైట్ అయింది. ఇక ఆ పాత్రని మరోసారి చూడబోతున్నందుకు Ram Charan అభిమానులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి Ram Charan ఈ సినిమాలతో వరుస సక్సెస్ లను అందుకుంటాడా లేదా అనేది. ఒకవేళ ఈ మూడు సినిమాలతో వరుస సక్సెస్ లను అందుకుంటే ఆయన కూడా పాన్ ఇండియాలో నెంబర్ వన్ హీరోగా ఎదుగుతాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.